ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మేము సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero four one four eight four double five. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు జరగకపోవటం, నరదృష్టి, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితంలోకి సంతోషకరమైన రోజులు వచ్చేసాయమ్మా. ఎన్నాళ్ళు ఎన్నో బాధలు కష్టాలు పడ్డావు కదమ్మా, నీ జీవితంలోంచి అవన్నీ కూడా తొలగించబోతున్నాను. నా మీద నమ్మకంతో వరాహిదేవి మాతను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి ఈ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ వారాహిదేవి మాతను తాకండి. తల్లి, నీ జీవితంలో చాలా కాలం నుంచి అంధకారం నిండుకుని ఉంది. కానీ నీ జీవితంలోంచి చీకట్లు తొలగిపోయే సమయం ఆసన్నమైందమ్మా. ఏమిటి బాబా మీరు చెప్పేది? ప్రతిరోజు కూడా నన్ను బుజ్జగించటానికి ఇలాగే చెబుతున్నారు తండ్రి. కానీ మీరు చెప్పేది ఏదీ కూడా నిజం అవటం లేదు. కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. మీరు చెప్పే సందేశాలన్నీ వింటున్నాను సాయి తండ్రి. మీరు నాకు మాత్రం ఏ సహాయం చేయటం లేదు. బాబా, ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? మీరే చెప్పండి. అసలు నా జీవితంలో సంతోషకరమైన రోజంటూ ఎప్పుడు వస్తుంది సాయి తండ్రి? అందరిలాగా నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను? నా మీద పడ్డ నిందలు ఎలా తొలగిస్తారు? నన్ను బాధ పెట్టే వారికి ఎలా బుద్ధి చెబుతారు? మా కుటుంబంతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉంటాము? ఈ శత్రు బాధలు ఎప్పుడు తొలగిస్తారు? ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తొలగిస్తారు? వీటన్నిటితోటి సతమతమైపోతున్నాను సాయి తండ్రి. మీరు సహాయం చేస్తారు అని వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నాను బాబా. మీరు ఇప్పటికైనా కరుణించి మా బాధలని కష్టాలని తొలగించండి సాయి తండ్రి. మీరు మా ఇంటికి వస్తారు అని, మాకు సహాయం చేస్తారు అని మీ రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాను బాబా. మీరు త్వరగా వచ్చి మా బాధలు సమస్యలు తొలగించండి అని ప్రతిరోజు కూడా నా పాదాల దగ్గర కూర్చుని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా.
అవును తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ నీకు మాత్రం ఆర్థిక సమస్యలు, అలాగే శత్రు బాధలు, అవమానాలు, అపనిందలు వీటన్నిటితోటి కూడా ప్రతిరోజు నలిగిపోతున్నావమ్మా. కడుపు నిండా తిని కంటి నిండా పడుకుని ఎన్నో రోజులైంది కదా తల్లి. నిద్ర పట్టక పడిన బాధలు గుర్తుకు వస్తూ బాధించే మనుషులు, వారి మాటలు తోటాల్లా నిన్ను బాధ పెడుతున్నాయి కదమ్మా. నేను అంతా చూస్తూనే ఉన్నానమ్మా. చూసి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను తల్లి. ఎందుకంటే ఇదంతా కూడా నీ జాతక ప్రభావమేనమ్మా. నీ జాతకంలో లోపాలు ఉండటం వలన ఇవన్నీ జరుగుతున్నాయి తల్లి. ఆ జాతక దోషాలు తొలగించి నీ జీవితంలో సుఖం సంతోషం వచ్చేలా నేను చేస్తానమ్మా. అలాగే ఎవరో బాధ పెడుతున్నారు అని అనుకుంటున్నావు కదా, బాధపడుతున్నావు కదా తల్లి. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంత వరకే గౌరవాలు, అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు. ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకే ఎదురు దెబ్బలు. ఇదే ఇప్పటి మనుషుల తీరు తల్లి. కాబట్టి ఎవరి గురించి కూడా ఆలోచించకు. నీ భవిష్యత్తు, నీ జీవితం గురించి మాత్రమే ఆలోచించు. ఏ తల్లి, ఎవరైనా ఎప్పుడైనా నిన్ను వద్దని అని అనుకుంటే, లేదా వద్దని వారు అనుకుంటున్నట్లు నీకు చూచాయిగా తెలిసినా సరే, తిరిగి వారిని కలిసి వారిని ఒప్పించటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకు. కలిసావా నీకు మిగిలేది అవమానమే. నీ మనసుని గాయపరిచిన వారిని మర్చిపో, కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తుంచుకో తల్లి. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో, కానీ నీ చిరునవ్వులకి కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధను మరిచిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తుంచుకో తల్లి. నేను చెప్పిన ఈ జీవిత సత్యాలు ఎప్పుడూ కూడా తెలుసుకుని మసులుకో అమ్మా. నీ జీవితంలో కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి తల్లి. నేను ఉన్నాను కదమ్మా. శత్రువుల బాధ ఎక్కువగా ఉంది బాబా అంటున్నావు కదా, వారాహిదేవి మాతను తాకావు కదమ్మా. అమ్మని మనసులో కొలుచుకో తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఎనిమిది గంటలకి మనసులో అనుకో అమ్మ. ఇలా అనుకోవటం వలన శత్రువు శత్రువుల బాధలు తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే వజ్రఘోషం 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 అని మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ మనసులో అనుకో తల్లి. ఇలా అనుకోవటం వలన శత్రు బాధలు తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయమ్మా. ధైర్యంగా నమ్మకంగా ఉండు అని అయితే మన బాబా గారు మంచి సందేశం చెప్పారండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి శత్రువులు ఉన్నా సరే వారాహిదేవి మాతని ఒక్కసారి మనం మనసులో వజ్రఘోషం వజ్రఘోషం అని అనుకుంటే చాలండి, తప్పకుండా మంచి ఫలితం అనేది మనకి వెంటనే కనిపిస్తుందండి. నేను కూడా శత్రువులతోటి ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్. నేను అప్పుడు యూట్యూబ్లో చూశానండి ఈ మంత్రాన్ని. ఈ మంత్రం జపించాక నాకు ఒక గంటలోనే రిజల్ట్ అనేది కనిపించింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో అలా ఏ కోరికైనా సరేనండి, శత్రువులు బాధే కాదు, ఏ కోరిక ఉన్నా సరే మనసులో చెప్పుకుని అమ్మవారు ఈ మంత్రాన్ని అనుకోండి. వజ్రఘోషం మీకు అలా రావటం కుదరలేదు అనుకుంటే కనుక ఓం వారాహిదేవి అయి నమః అని కూడా అనుకోవచ్చండి. తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి, మంచి ఫలితం పొందుతారండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.